Hi and hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే అవిసె గింజలు అంటే flaxseeds. దీంతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. అవిసె గింజలు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. ఇవి ముఖ్యంగా గుండె జబ్బులు, మలబద్ధకం, డయాబెటీస్ మరియు కొన్ని రకాల క్యాన్సర్లను నివారించడంలో సహాయపడతాయి. ఈ గింజల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధిక రక్తపోటును తగ్గించడంలో మరియు మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో సహాయపడతాయి. అవిసె గింజలు ఫైబర్ అధికంగా కలిగి ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని నివారిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇవి రక్తంలో చక్కెర స్థాయిను నియంత్రించడంలో సహాయపడతాయి అని ఒక అధ్యయనంలో వెల్లడైంది. అవిసె గింజలను మనం పచ్చిగా లేదా కాల్చి తినవచ్చు. అవిసె గింజలను పెరుగు, పాలు, జ్యూస్ లేదా మరేదైనా పానీయంతో కలిపి తినవచ్చు. అవిసె గింజల నూనెను వాడటం కూడా చాలా మంచిది. అవిసె గింజలను జుట్టు మరియు చర్మానికి కూడా ఉపయోగపడుతుంది. అవిసె గింజలు అధిక రక్తపోటు ఉన్నవారికి బీపీ కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. అవిసె గింజల్లో ఉండే ఫైబర్ కంటెంట్ కారణంగా రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించడంలో సహాయపడే లిగ్నెన్స్ అనే పోషకాలు వీటిల్లో ఉంటాయి. అవిసె గింజలు ఎప్పుడూ పరిమిత మోతాదులోనే తీసుకోవాలి. ఒక్కసారి వీటిని వినియోగం అలర్జీకి దారితీస్తుంది.